సో హాయ్ అండి, మనమైతే gaming zone కి వచ్చాము చూడండి. సో లోపలికి వెళ్దాము. పిల్లలకైతే ఈరోజు ఫుల్ ఖుషిగా ఉంటుంది. సో వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చూడండి నా వెనక ఏముందో, అవన్నీ లోపల చూద్దాం ఇప్పుడు. హాయ్ అండి, ఇక్కడ పిల్లలకి gaming zone ఉందన్నమాట CMR Central Mall లో. సో అందుకు అక్కడికి వచ్చాము. చాలా బాగుంది, పిల్లలకైతే మంచి ఎంటర్టైన్మెంట్ చూడండి. సో ఇదంతా gaming zone, ఎంత బాగుందంటే పిల్లలైతే ఇంకెక్కడి నుంచి బయటికి రారు. సో CMR Central Mall కి వస్తే పైన ఉందన్నమాట ఈ gaming zone. సో చాలా బాగుంది, లోపల అయితే పిచ్చ టైం పాస్ అయిపోయింది పిల్లలకి.
ఈ gaming zone లో వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ అయితే 100 రూపీస్ అండి. 100 రూపీస్ ఇస్తే అన్ని గేమ్స్ ఆడుకోవచ్చు. ఇది కాయిన్ ఉంటుంది అనమాట, వాళ్ళ కాయిన్ ఇస్తారు. సో దాంతో ఆడుకోవచ్చు, ఎంత టైం అయినా ఆడుకోవచ్చు అనమాట. లోపలైతే చాలా గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, బ్యాట్మ్యాన్ ఉన్నాడు, super hero, kids super hero అనమాట. అలాగే ఇక్కడ ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లల సాహస వీరుడు స్పైడర్ మ్యాన్ ఉన్నాడు చూడండి. ఇంకా ఇవన్నీ చూస్తే పిల్లలు అసలు ఇంకా వదలరనమాట. సో ఇంకా ఇక్కడ డేరింగ్ హీరో హల్క్ మ్యాన్ కూడా ఉన్నాడు. సో ఈ గేమ్ ఏంటంటే ఇది విజువల్ గేమ్ అన్నమాట. సో పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు, విజువల్ ఎఫెక్ట్ వస్తుంది. సో ఈ గేమ్లో ఇది వచ్చేసి గన్ షాట్, ఇది వచ్చేసి bike game అన్నమాట. బైక్ మీద కూర్చొని రైడ్ చేస్తున్నట్టుగా. సో చాలా బాగుంటుంది. ఒరిజినల్ బైక్ మీద కూర్చునే గేమ్ కూడా ఉంది. ఇదొక గేమ్ బైక్ మీద. ఫ్రంట్కి వెళ్తే ఇంకా చూడండి చైర్ మీద కూర్చొని. సో అది ఒక గేమ్, అది కార్ రేస్ అన్నమాట. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. అసలు చిన్న ప్లేసే కానీ చాలా పెద్ద ఎక్కువ గేమ్స్ ఉన్నాయన్నమాట పిల్లలకి. ఇది ఎవెంజర్స్. సో హల్క్ మ్యాన్ చూడండి, చాలా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అసలు ఈ లాస్ట్లో ఉంది, పిల్లలైతే ఇంకొదలరు. కిడ్స్కి కూడా ఉంది, స్మాల్ కిడ్స్కి హార్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇలా ఉన్నాయి హార్స్, గుర్రాలు. సో ఇక్కడ కూడా చూడండి, మూల ఇక్కడ గేమ్ ఉంది.
ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళకు కూడా గేమ్ ఉంది, వాటర్ గేమ్. వాటర్తో షూట్ చేస్తుంటారు. రియల్గా వాటర్తో షూట్ చేస్తుంటే కిల్ అవుతుంటాయి. చూడండి, వెనక ఆడుతున్నారు. చాలా బాగుందన్నమాట ఈ గేమ్. నన్నైతే భలే అట్రాక్ట్ చేసేసింది. సో ఇదైతే ఈ గేమ్ అయితే చాలా బాగున్నాయి. సో ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సో షేర్ చేయండి. Thanks for watching.